శరణ్ కుమార్.
నీ పేరేంటిది?
శరణ్ కుమార్.
నీ దేవురు?
మంచిర్యాల.
ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
డీజిల్ కోసం అన్న.
డీజిల్ అంటే డీజిల్ కొనడానికి వచ్చినావా?
దొంగతనం చేయడానికి.
దొంగతనం చేయడానికి వచ్చినావా? మీ నాన్న పేరేంటిది?
శ్రీనివాస్.
మంచిర్యాలలో మీది ఎక్కడ?
అమరావతి.
మీరు ఎవరెవరు వచ్చిండ్రు?
నేను మా ఫ్రెండ్ వచ్చినాం అన్న.
మీ ఫ్రెండ్ పేరేంటిది? మీ దోస్తు పేరేంటిది? మీ దోస్తు పేరేంటిది?
బావ నసీం అన్న.
మీ దోస్తు పేరేంటిది?
నసీం.
నజీం.
నజీం.
ఆయనదే ఊరు?
జంకపూర్ అన్న.
జన్కాపూర్. ఆయన ఎవరి కొడుకు?
ఆ డాక్టర్ అన్న అన్న పేరు
తెలియదు. మరి నీకు ఆయనకు దోస్తాను ఎట్లా?
నాకు అక్క మంచిర్యాల అన్న.
మంచిర్యాలలో ఇద్దరికి దోస్తాను. ఈయన అక్కడ వచ్చి ఉంటుండా?
ఆ డాడీ వాళ్ళ అమ్మమ్మ ఇక్కడ ఉంటాయి, ఆ డాడీ మమ్మీ అక్కడ ఉంటాయి అన్న.
ఆ. ఆహా. ఆయన అక్కడ ఏం చదువుకుంటాడా లేకపోతే నీతో కూలికి వస్తున్నాడా?
ఆటో నడుపుతాను అన్న.
ఆయననా? ఆయనకు వయసు ఎంత ఉంటుంది?
ఆయన వయసు 14, 15, 16 ఉంటాయి అన్న.
14, 15, 16. నీకు కూడా తెలియదు. ఈ వయసులో అయినా ఆటో నడుపుతాడు. 10వ తరగతి అని అంటాడు కదా మరి మేము అడిగితే.
కావచ్చు నేను అంత పోదు.
ఆహా. ఎప్పుడు వచ్చిండ్రు మీరు?
8కు 9కి వచ్చిన అన్న.
ఆహా. మీరు ఆల్రెడీ డీజిల్ తీస్తుంటేనే దొరకబట్టిండ్రా వీళ్ళు? డీజిల్ తీస్తుంటేనే దొరకబట్టిండ్రు. సరే.
ఎవరైనా డ్రైవర్ అన్న వాళ్ళే ఈయన ఫోన్ చేసి
బాబు నీ పేరేంటి?
నసీం.
గట్టిగా చెప్పు.
నసీం.
మీ నాన్న పేరు?
నవాబ్.
అమ్మ అమ్మ కొంచెం కొంచెం ఒక్క నిమిషం అమ్మా. నీ పేరు?
నసీం.
అబ్బా.
అదరగా
నీ పేరు?
నసీం.
మీ నాన్న పేరు?
నవాబ్.
మీ దేవురు?
జనకాపూర్.
జనకాపూర్. మీరిద్దరు ఎక్కడి నుంచి కలిసి వచ్చిండ్రు?
ఆయన జనకాపూర్లో వచ్చిండు. జనకాపూర్కి వచ్చి బస్ స్టాండ్ కాడికి వచ్చి ఫోన్ చేసి గిడికి పోయేద్దాం దా అని అన్నాక వచ్చినాం.
మీ ఇద్దరికి దోస్తాను ఎక్కడ?
మంచిర్యాల. మా వాళ్ళు మంచిర్యాల ఉంటారు. మా మమ్మీ వాళ్ళు.
అంటే ఎవరు? మీ పేరెంట్సా? అంటే మీ అమ్మ నాన్న వాళ్ళ? అక్కడ ఏం చేస్తారు?
డాడీ ఆటో నడుపుతాడు.
ఆయన నువ్వు నడుపుతాడు అంటుండు ఆయన.
ఎవరు? నేను నడపా. ఓన్లీ అప్పుడప్పుడు లోకల్ ఇట్లా తిప్పుతా అనుకుంటాను అంతేగాని నన్ను నడపడు. నాకు లైసెన్స్ ఏజే లేదు, లైసెన్స్ లేదు, ఏం లేదు.
ఎందుకు వచ్చిండ్రు మీరిద్దరు మరి?
ఎవరు?
మీరిద్దరు
గిడికి పోయేద్దాం దా అని అన్నాడు. అన్నాకెళ్ళి వచ్చినా నేను.
ఇద్దరు కలిసి అనుకునే వచ్చినట్టుగా దొంగతనం చేద్దామని చెప్పేసి.
ఇద్దరం కలిసి వచ్చినావా? నువ్వు నాకు చెప్పినావా డీజిల్కి పోతానని?
ఇప్పుడు మీరిద్దరు దొంగతనం చేస్తుంటేనే దొరికిండ్రా?
మరి చెప్పరా మరి? చెప్తే ఏమవుతుంది మరి? వచ్చి చెప్పు మరి.
కొట్టకూలి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి మాట్లాడారు.
రమ్మని చెప్పినా నిన్ను?
వాళ్ళ అమ్మ ఫోన్ చేసి ఏడుచుకుంటే మా కొత్తపల్లి.